గురువారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో 226 విదేశీ మద్యం సీసాలను తెలంగాణ రాష్ట్ర ప్రొబిషనల్ అండ్ ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎయిర్పోర్ట్లో పనిచేసే ఇద్దరు అధికారులే ఇందులో సూత్రధారులని పోలీసుల విచారణలో తేలింది. దీంతో వారిని అదుపులోకి తీసుకుని లిక్కర్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్న వ్యక్తులను వెంటనే వదిలేయాలని విశాఖకు చెందిన ఓ మంత్రి Telangana excise and prohibition director Akun సబర్వాల్కు phone చేసినట్లు తేలింది. అయితే విదేశీ మద్యం తెస్తున్నట్లు అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని, వారిని వదిలివేయడం కుదరదని అకున్ సబర్వాల్ను సదరు మంత్రికి చెప్పారని తెలుస్తుంది. ఎయిర్పోర్ట్లో ఈ దందా జోరుగా కొనసాగుతున్నట్లు ఆధారాలు లభించడంతో తెలంగాణ పోలీసులు పక్కా సమాచారంతో దాడులకు దిగారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ మంత్రిని వదిలిపెట్టబోమని తెలంగాణ పోలీసులు చెబుతున్నారు. అవసరమైతే ఆ మంత్రిని అరెస్టు చేయడానికి సైతం వెనకాడబోమని స్పష్టం చేస్తున్నారు. గతంలోనూ తెలంగాణ పోలీసులు chandrababu కు చెందిన ఓటుకు నోటు కేసులో ఆడియో వీడియో టేపులతో దొరికిపోయిన విషయం కూడా తెలిసిందే.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు, శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుంది.